ఎమర్జెన్సీ ఈ మాట ఎంత కఠినమైందో ఈ తరానికి తెలియకపోవచ్చు. ఎమర్జెన్సీని కల్లారా చూసిన వాళ్ళకి ఆనాటి భయంకర దృశ్యాలు నేటికి కళ్ళ ముందు మెదలాడుతూనే ఉంటాయి. 1975 జూన్ 25వ తారీఖున అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం ఎమర్జెన్సీని ప్రకటించింది. అసలు ఎమర్జెన్సీ ప్రకటించినప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి తెలుసుకునేందుకు మనతో పాటు యలమంచిలి శివాజీ గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఎమర్జెన్సీ టైంలో స్పష్టంగా చూశారు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, దేశంలో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయని. భారతదేశీయ చరిత్రలో ఎమర్జెన్సీ ఒక చీకటి అధ్యాయంగా మిగిలిపోయింది. అసలు ఎమర్జెన్సీ విధించడానికి దారితీసిన కారణాలు ఏంటని మీరు అనుకుంటున్నారు?
ఎమర్జెన్సీ అనేది ఉన్నట్టుండి ఏదో ఆకాశం నుంచి ఊడిపడ్డ దానిలాగా కాకుండా it is a cumulative effect of several years. ఎలాగ జరిగిందంటే 1967లో చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చినాయి. ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, లేకపోతే బీహార్లో, హర్యానాలో, ఈ ప్రాంతం అంతటా కూడా వచ్చిన దాని మీదట మళ్ళీ 69 వచ్చేపాటికి బ్యాంకులు జాతీయకరణ చేయటం, లేకపోతేనేమో ప్రెసిడెంట్ ఎలక్షన్ పెట్టడం, ఆ రాష్ట్రపతి ఎన్నికకి సంజీవ్ రెడ్డి గారితో నామినేషన్ ఇచ్చి వారికి వ్యతిరేకంగా మళ్ళీ వివి గిరి గారు పోటీ చేయటం, దాని మీద అంతరాత్మ ప్రబోధం, కాంగ్రెస్ పార్టీ స్ప్లిట్ అయిపోవడం, ఇదంతా జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ 77లో ఎన్నికలు వచ్చినాయి. 77లో ఎన్నికలు వచ్చినప్పుడు ఈ ప్రతిపక్షాల్లో ఉన్న పార్టీలన్నీ కూడా గ్రాండ్ ఎలియన్స్ అని పెట్టుకున్నారు. గ్రాండ్ ఎలియన్స్ అని పెట్టుకుంటే దానికి ఒక ఉమ్మడి కార్యక్రమం లేకుండా, ఒక కామన్ మినిమం ప్రోగ్రాం అనేది లేకుండా, ఉమ్మడి కనీస కార్యక్రమం నివేదిక లేకుండా ఆడు ఎన్నికల్లోకి వెళ్ళటం మూలాన అది కేవలం ఇందిరా హటావో అనే నినాదంతో ముందుకెళ్తే, ఇందిరమ్మ ఏం చేసినప్పుడు గరీబీ హటావో అనే నినాదంతో వీళ్ళని తిప్పికొట్టింది. దాంతో వాళ్ళంతా ఓడిపోయారు. ఓడిపోయి మళ్ళీ ఇందిరాగాంధీ తంపింగ్ మెజార్టీతో నెగ్గింది. నెగ్గిన తర్వాత మళ్ళీ 71 చివరికి వచ్చేపాటికి మళ్ళీ అటు పక్కన అదేంటి మన పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోవటం, దాని మీద బంగ్లాదేశ్ కొత్తగా పుట్టిన బంగ్లాదేశ్ పురుడు పోసింది కూడా ఇందిరాగాంధీని. ముజిబుర్ రహమాన్ అధికారంలోకి వచ్చారు. 72 మళ్ళీ ఆ శాసనసభ ఎన్నికలు వచ్చినప్పుడు ఆ నేపథ్యంలో మళ్ళీ తంపింగ్ మెజార్టీతోటి కాంగ్రెస్ వాళ్ళు ఇందిరా కాంగ్రెస్ నెగ్గింది. అప్పట్లో ప్రతిపక్షాలు వాజ్పేయి గారితో సహా అపర దుర్గ, అపర కాళి ఆమె చాలా గొప్పగా చేసిందని చెప్పి ఆమె బాగా బ్రహ్మాండంగా పైకెత్తేసారు. పైకెత్తేసిన 72లో అంత ఊపులో వచ్చిన ఇందిరాగాంధీ 73 ఆఖరికి వచ్చేవాటికి ఒక ఏడాదిన్నర కాలంలో మళ్ళీ డిక్లైన్ మొదలైంది. డిక్లైన్ ఎలాగ మొదలైంది? గుజరాత్లో ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్లో ఫీజులు పెంచారని చెప్పి విద్యార్థుల సమ్మె. దానికి మధ్యతరగతి, లోయర్ మిడిల్ క్లాస్ కూడా మద్దతు ఇవ్వటం, ఆ ఉధృతం అవుతూ ఉన్న దాంట్లో నవనిర్మాణ సమితి అని చెప్పి ఏర్పాటు చేసుకున్నారు. ఆ విద్యార్థులంతా ఉద్యమం నడుపుతూ ఉన్నారు. నడుపుతూ ఉన్న దాంట్లో దాని తర్వాత మొరార్జీ దేశాయ్ గారు రంగప్రవేశం చేసి ఇక్కడ గుజరాత్లో ఉన్న ప్రభుత్వానికి చిమన్భాయ్ పటేల్ ముఖ్యమంత్రిగా ఉన్న మంత్రివర్గం బాగా అవినీతిమయం అయిపోయింది, దాన్ని మరి తీసేయాలి, తీసేసి ఎన్నికలు పెట్టాలని చెప్పి అమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు. కూర్చుంటే ఆమె మీమాంసపడి కిందపడి మీదపడి చివరికి రద్దు చేయక తప్పలేదు, ఎన్నికలు పెట్టారు అసెంబ్లీకి. అసెంబ్లీకి ఎన్నికలు పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత ఆ స్ఫూర్తితోటి బీహార్లో కూడా ఛాత్ర సంఘర్ష సమితి అని పేరు పెట్టేసి అక్కడ విద్యార్థులు కూడా మరి అక్కడ మొత్తం యూనివర్సిటీ వాళ్ళు కానీ లేకపోతే కాలేజీ వాళ్ళు కానీ ఆ విద్యార్థులంతా కూడా ఆ ఛాత్ర సంఘర్ష సమితికి ఆ కార్యక్రమానికి శరద్ యాదవ్ అధ్యక్షుడిగా, సుశీల్ కుమార్ మోడీనేమో కార్యదర్శిగా ఎన్నుకున్నారు. దానికి ఎన్నుకుని వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పరిస్థితుల్లో జయప్రకాష్ నారాయణ ఆరోగ్యం బాగుండక ఆశ్రమంలో ఉండి ఆశ్రమం నుంచి పాట్నా వచ్చి హాస్పిటల్కి వస్తే విద్యార్థులు కొంతమంది వెళ్ళేసి తమరు వచ్చేసి ఉద్యమాన్ని లీడ్ చేయాలని చెప్పి ఆయన బతిమాలారు. నేను రాలేనయ్యా, నా ఆరోగ్యం సరిగా లేదు, నేను ఆరోగ్యం దానికోసం చికిత్స కోసం నేను తిరుగుతున్నాను అని చెప్పి నేను రాలేనని డిక్లైన్ చేస్తాడు. కానీ ఉద్యమం ఉధృతమైన తర్వాత ఆయన కూడా రాక తప్పలేదు, వచ్చాడు. వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ కొంచెం ఎక్కువ మాట్లాడేసి ఆయన రెచ్చగొట్టినట్టుగా, ఏంటంటే ఈ పెద్ద మనుషులంతా కూడా పేదల మాటలు చెబుతూ ఉంటారు, ధనవంతులు లేకపోతే పారిశ్రామికవేత్తలు వాళ్ళ గెస్ట్ హౌసుల్లో వీళ్ళంతా విందు చేస్తా వాళ్ళ ఆతిథ్యం సేకరిస్తా పేదల గురించి మాట్లాడటం ఏంటని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడితే జయప్రకాష్ ఏమన్నాడు, ఏమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను కానీ లేకపోతే నా భార్య ప్రభావతి దేవి కానీ మీ నాయన్ని మీ తల్లిగారిని ఇక మరి కమలా నెహ్రూ గారిని వీళ్ళని చాలా దగ్గరగా మేము చూసి నిన్ను మా బిడ్డగా చూసుకునేవాళ్ళం, నువ్వు ఇట్లా మాట్లాడవచ్చా, తప్పు కదా అని చెప్పి ఆయన వాపోతాడు. సరే, అది అలాగ అయిన తర్వాత ఆయన కొంచెం రాష్ట్రాలు తిరగటం మొదలు పెడతాడు. దీని గురించి రాష్ట్రాలు తిరగటం మొదలుపెట్టి సంపూర్ణ విప్లవం అంటే మొత్తం సమాజాన్ని మార్చాలి, ఒక ప్రభుత్వం కాదని చెప్పి తిరుగుతాడు ఆయన. తిరుగుతూ ఉన్న నేపథ్యంలో గుజరాత్లో ఎన్నికలు పెట్టారు, ఫలితాలు వచ్చినాయి. ఫలితాలు వచ్చిన తర్వాత ఇది మనకి ఆంధ్రాలో కూడా ఆయన వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? 1975 జూన్లో ఆంధ్రాకు వచ్చాడు ఆయన. ఆంధ్రాకు వచ్చి 75 జూన్లో కాదు, 75 మేలోనే వచ్చాడు ఆయన. వచ్చేసి విశాఖపట్నం, తర్వాత ఏమో విజయవాడ, విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళి ఉన్నారు.
విశాఖపట్నంలో ఏం జరిగింది, పబ్లిక్ మీటింగ్ పెట్టకుండా అక్కడ సర్క్యూట్ గెస్ట్ హౌస్లో 60-70 మంది ఆ సోషలిస్ట్ పార్టీ వాళ్ళు వాళ్ళంతా సమావేశమై ఒక ఆయనతో ఇష్టాగోష్ఠి జరుపుతారు. దాంట్లో ఆయన ఒక ప్రశ్న వేస్తాడు, మీలో ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు అంతా వచ్చున్నారు కదా, పై తరగతులు చదువుకునే వాళ్ళు, ఎంఏ చదివేవాళ్ళు, లా చదివేవాళ్ళు, కట్నం లేకుండా ఎవరు ఎంతమంది మీరు వివాహం చేసుకుంటారు అని చెప్పి ఒక ప్రశ్న వేశాడు. అటువంటి ప్రశ్న అడుగుతాడని చెప్పి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే ఎవడో కూడా. They were caught unawares. దాంతో చేతులు ఎత్తమంటే కేవలం ముగ్గురే ఎత్తారు చేతులు.
ఎమర్జెన్సీ ఎట్లా వచ్చింది?
తర్వాత ముగ్గురే చేతులు ఎత్తేపటికి ఈ ముగ్గురే చేతులు ఎత్తడం ఏంటే, నేను మొత్తం సమాజాన్ని మార్చాలంటే మీరు ఈ మరి రకమైన మీ మైండ్ సెట్ ఉంటే నేనేం చేస్తానంటే వాడు వాదన దిగారు. ఏమైనా వాదన దిగారు, అసలు మా తోబుట్టువులకి కట్నం లేకుండా ఎవరన్నా పెళ్లి చేసుకుంటారా అని చెప్పి.
ఎమర్జెన్సీ చెప్పండి.
దాని నుంచి విజయవాడ వచ్చాడు ఆయన. విజయవాడ వచ్చిన తర్వాత 5వ తారీఖున, ఏది మన మే 5వ తారీఖున విజయవాడ రావడం, విజయవాడలో మేము సభ నిర్వహించడం, ఆ సభ నిర్వహిస్తే జనం బాగా బ్రహ్మాండంగా రావడం, తర్వాత వర్షం జరగడం జరిగింది.
ఎమర్జెన్సీ
దాని తర్వాత ఏం జరిగిందంటే దానికి కీలకమైన మలుపు ఏంటంటే జూన్ 12వ తారీఖు. జూన్ 12 ఏంటి? జూన్ 12 ఒక ముఖ్యమైన సంఘటన దేశంలో 3 జరిగినాయి. ఒక సంఘటన ఏంటంటే పొద్దున్నే తెల్లవారుజామునే డిపి ధర్ అని సీనియర్ ఐఏఎస్ అధికారి ఇందిరాగాంధీ గారి దగ్గర సెక్రటరీగా ఉన్నారు, ఆయన కన్ను మూశాడు. రెండోది 10:30కి నుంచి ఎన్నికల ఫలితాలు రావడం మొదలుపెట్టినాయి. గుజరాత్ ఎన్నికల ఫలితాలు వచ్చి అవి ఆ గుజరాత్ ఎన్నికల్లో అది ఆ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఓడిపోయి ప్రతిపక్షాలు నెగ్గినాయి రెండు. మూడోది ఏంటంటే 10:30 11 గంటలకల్లా వార్త ఏమని, అలహాబాద్ హైకోర్టు వాళ్ళు తీర్పు ఇచ్చిన్నారు. ఈ తీర్పు ప్రకారం ఇందిరాగాంధీ గారు అవినీతి మార్గం ద్వారా ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి లోక్సభకు నెగ్గున్నారు, అందుకని ఆమె ఎన్నిక చెల్లదని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చింది. దాని మీద మేము విజయవాడలో ఉండి ఏం చేశాను, ఒక పబ్లిక్ మీటింగ్ ఆర్గనైజ్ చేశా. ఎక్కడ? న్యూ ఇండియా హోటల్ సెంటర్లో, అంటే ఇండియన్ ఎక్స్ప్రెస్ ఆంధ్రప్రభ కార్యాలయానికి పక్కన చేసాం.
ఫైనల్
చేసిన తర్వాత ఇందిరాగాంధీని దిగిపోవాలని పబ్లిక్ మీటింగ్ ఆర్గనైజ్ చేసిన తర్వాత ఇది ఇలా సాగుతూ ఉంటే ఆమె ఈ తీర్పు రావటం, జనంలో జయప్రకాష్ ఉద్యమం ఉధృతం అవటం, ఆయన రాష్ట్రాలు తిరగటం, ఈ నేపథ్యంలో 25వ తారీఖున ఏం చేశారంటే ఆయన సమావేశమయ్యి వాళ్ళు ఒక ర్యాలీ గీలీ పెట్టిన తర్వాత 25వ తారీఖు రాత్రి సమావేశమయ్యి ఎమర్జెన్సీని ప్రకటించారు.
వెంటనే ఎమర్జెన్సీ
ఎమర్జెన్సీ ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? 26వ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. ఇది ఇలాగ ఉండగా 25వ తారీఖున నేను విజయవాడలో ఉన్నా. నేను మళ్ళీ విజయవాడలో ఉంటే
సరే సార్, మీరు చెప్పండి, అంటే చాలాసార్లు ఇటు సిపిఎం నేత బివి రాఘవులు గారు కొన్ని మాట్లాడుతూ వచ్చారు. ఆర్ఎస్ఎస్కు సంబంధించి ఆర్ఎస్ఎస్ వాళ్ళు అప్పుడు కాంగ్రెస్ ఇందిరాగాంధీకి ఈ ఎమర్జెన్సీ టైంలో సహకరించారని ఆయన కొన్ని కామెంట్స్ కానీ కొన్ని వ్యాఖ్యలు చేశారు కొన్ని పత్రికల్లో కావచ్చు.
ఇప్పుడు అది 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 బివి రాఘవల్ గారు ఆర్ఎస్ఎస్లు వాళ్ళు మాట్లాడుకునేది, కానీ వాళ్ళు మాట్లాడుకున్న దానికి మీరేం చెబుతారంటే వాళ్ళు అడగండి, ఈ ఊర్లో ఉన్నారు. బివి రాఘవల్ గారు ఇక్కడే ఉంటారు, ఆయన అక్కడే ఉంటారు. సరే, దాంట్లో సిపిఐ వచ్చేపాటికి అసలు పార్టిసిపేట్ చేయలే. సిపిఐ ఆమెను సపోర్ట్ చేసింది. తర్వాత సిపిఎం వచ్చేప్పటికి సిపిఎం నాయకులు మాకినేని బసవపున్నయ్య గారు పాలిట్ బ్యూరో మెంబరు, ఆయన కూడా రాజమండ్రి జైల్లో పెట్టారు. మాతో పాటు వారు ఉన్నారు అక్కడ. రాజమండ్రి జైల్లో ఉన్న తర్వాత 15 రోజులు అయిన తర్వాత ఆయన రిలీజ్ చేశారు. ఇది చెప్తా, రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు ఏం జరిగింది, ఎందుకంటే రిలీజ్ చేశారు? ఈ మీరు బసవపున్న గారు వారి స్వయంగా వారి మాటల్లోనే మాకు చెప్పాడు ఎందుకని రిలీజ్ చేశారు. వాళ్ళు ఇందిరాగాంధీతో మాట్లాడారు. ఏమని మాట్లాడారు? మీరు వీళ్ళంతా ప్రత్యేక శక్తులు అంటున్నారు కదా, ఆర్ఎస్ఎస్ లేకపోతే ఆనంద్ మార్గ్ ఎవరో వాళ్ళ మీద పెట్టండి, మా మీద ఏంటి అని చెప్తే దాని మీద జ్యోతిబాసు వాళ్ళు మాట్లాడటం చేయటం ఇవన్నీ జరిగినాయి. అందుకని వాళ్ళు కూడా హోల్ హార్టెడ్గా పెద్ద ఉద్యమంలో పాల్గొన్న దాఖలాలు లేవు. ఇకపోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు బాలాసాహెబ్ దేవర్స్ గారు అక్కడ జైల్లో ఉండి, ఏ జైల్లో ఉన్నారు, నాసిక్ జైల్లో ఉండి ఉత్తరాలు రాసి మేమంతా ఆర్ఎస్ఎస్ వాళ్ళందరూ కూడా మీకు సహకరిస్తాము, మీ 20 సూత్రాలు లేకపోతే సంజయ్ గాంధీ గారు 4 సూత్రాలు 5 సూత్రాలు కూడా మేము బలపరుస్తాము, మీ ప్రచారానికి మమ్మల్ని వాడుకోండి అని చెప్పి రాసిచ్చిన సందర్భం ఉంది. అందుమూలన ఆర్ఎస్ఎస్ లేకపోతే సిపిఎం అని ఆ మీమాంస కాదు ఇక్కడ. అసలు దీంట్లో ఏంటంటే అసలు భారతదేశంలో ఇంతమంది జనాభా ఉన్నారు. తర్వాత రెండో ప్రపంచ యుద్ధం అయిన తర్వాత ప్రపంచంలో 100 దేశాలు రిపబ్లిక్స్ అయినాయి, స్వతంత్రం సంపాదించింది.
వన్ క్వశ్చన్ సార్. సార్, ఎమర్జెన్సీని విధించటం అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీకి అవసరమా, లేకపోతే అప్పుడు దేశంలో సిచ్యువేషన్స్ ఎమర్జెన్సీ విధిస్తేనే కంట్రోల్లోకి వస్తాయన్న సందర్భం ఏమైనా ఏర్పడిందా?
ఇప్పుడు ఎమర్జెన్సీ ఎందుకు విధించారని అడిగితే మీరు ఆమె ఇంత మెజార్టీతో నెగ్గినప్పటికీ కూడా, ఇంత మెజార్టీతో నెగ్గినప్పుడు ఏం జరుగుతుంది, ప్రజల యొక్క ఆశలు అభిష్టాలు వాళ్ళ ఆశయాలు చాలా పెద్ద ఎత్తున ఉంటాయి.
రాజకీయంగా
మనకి తొవి తలకెత్తుంది గవర్నమెంట్ ఇంత పెద్ద ఎత్తున మనం ఓట్లు వేసుకుని నెగ్గారు అనే అభిప్రాయం ఉంటుంది. ఆ అభిప్రాయంతో ఉన్న ప్రజానీకం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఆశిస్తూ ఉంటుంది. ఆశిస్తూ ఉన్న సందర్భంలో వాళ్ళ కోరికల్ని ఈడేర్చేంత శక్తి ప్రభుత్వాలకు ఉండదు థర్డ్ వరల్డ్ కంట్రీస్లో. దాని మూలన అసంతృప్తి పెరిగిపోతూ ఉండదు, చాలా తొందరగా వస్తుంది అసంతృప్తి. అలాగే అసంతృప్తి ఇందిరాగాంధీ గారి మీద కూడా వచ్చింది. ఎంత లోయెస్ట్ డబ్బులోకి వెళ్ళిందంటే నగర్వాలా అనేవాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఇందిరాగాంధీ పేరు చెప్పి 60 లక్షలు తీసుకొస్తే బజార్లో తీసుకొచ్చి ఆయనకి అప్పచెప్పారని చెబితే దాంట్లో నిజం ఉందో లేదో మనకు తెలియదు, కానీ ప్రజలు మాత్రం దాంట్లో నిజం ఉంది అని నమ్మారు. నమ్మి దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది మనకి, ఇందిరాగాంధీ గారి యొక్క పొలుగుబడి జనంలో ఆమె యొక్క ఆకర్షణ తగ్గిందని అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో ఈ అలరి ఇంకా పెరిగిపోతుంది. కోర్టు ఏమో దిగిపోమని చెబుతుంది. జయప్రకాష్ నారాయణ ఉద్యమంతో జనం బాగా జనంలో జమ అవుతున్నారు, బజార్లోనూ ఉద్యమం జరుగుతుంది. అందు గురించి దీన్ని కట్టడి చేయాలంటే మార్గం ఏంటని చెప్పి దాని మీద మరి సిద్ధార్థ శంకర్రావు గారు వాళ్ళు వీళ్ళు సలహా చేసి చివరికి ఎమర్జెన్సీని ప్రకటించడం జరిగింది. ఎమర్జెన్సీ వాళ్ళు ఎందుకు ప్రకటించిందంటే ఆమె ఉద్యోగం నిలుపుకోవడం ప్రకటించింది ఆమె. అయితే ఈ సందర్భంలో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే భారతదేశంలో ఇందాక మీకు చెప్పినట్టుగా 100 దేశాలు రెండో ప్రపంచ యుద్ధం అయిన తర్వాత స్వతంత్రం వస్తే ఈ 100 దేశాల్లో కూడా మన దేశంలో వివిధ భాషలు, వివిధ మతాలు, అనేకమైన కులాలు, ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి సంబంధం లేదు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తే ఫారినర్ లాగా ఉంటాం, అక్కడ తెలుగు, ఇక్కడ ఉర్దూ. మళ్ళీ విజయవాడ నుంచి మా మద్రాసు పోతే అక్కడ తమిళం, లేకపోతే బెంగళూరు పోతే అక్కడేమో కన్నడం. ఈ నేపథ్యంలో పేదరికం ఉంది మనకి, లేకపోతే ఆదాయాల మధ్య అంతరాలు ఉన్నాయి, లేకపోతే నిరక్షరాస్యత ఉంది, స్క్వాలర్ ఉంది, పావర్టీ ఉంది, నిరక్షరాస్యత ఉంది, లేకపోతే ఇంకా అనారోగ్యం ఉంది. ఇంత ఉన్నప్పటికీ కూడా ఈ దేశంలో గత 75 సంవత్సరాలు బట్టి 80 సంవత్సరాలు బట్టి ఈ ప్రజాస్వామ్యం అనేది, లేకపోతే ఈ పార్లమెంటరీ విధానం అనేది నడుస్తుందంటే ఈ సామాన్యమైన ఓటర్కి, సామాన్యమైన ప్రజానీకానికి జేజేలు పలకాలి మనం.
Right, one question sir.
అది మన పొలిటికల్ పార్టీలు గొప్పతనం కాదు, లేకపోతే ఇంకోటి కాదు.
సార్, అప్పుడున్న పరిస్థితుల్లో ఇందిరాగాంధీ కనుక ఎమర్జెన్సీ విధించకపోయి ఉండుంటే అసలు భారతదేశం ఒక ముఖ చిత్రం ఏ విధంగా ఉండేది?
మన దిగిపోయేది, ఆ దిగిపోయి ఇంకోళ్ళని పెట్టుకోవాల్సి వచ్చేది ప్రధానమంత్రిగాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రధానమంత్రిగా పెడితే వాడు ఏకు మేకే కూర్చుంటాడని చెప్పి భయం వాళ్ళకి. అందు గురించి దాన్ని పట్టుకుని ఆమె కూర్చుంది. పొలిటికల్ పార్టీస్ అంటే ఏ మాదిరిగా తయారైనాయంటే, ఈ పొలిటికల్ పార్టీ అనేది మా సొంత మాగాణం, ఇది మా ఇష్టం, అది మేము కావాల్సిన పెట్టుకుంటాం, కావాల్సిన అక్కర్లేనట్టు తీసేస్తాం అనే పరిస్థితి చూసాం మన పొలిటికల్ పార్టీస్లో. అందుకని నాయకత్వం వహించేవాళ్ళు దాన్ని పట్టుకుని గట్టిగా అట్టగా కూర్చుంటారు. దాంట్లో భాగంగానే దాని ప్రతిబింబంగానే ఇందిరాగాంధీ చేశారు. ఇప్పుడు
సార్, అప్పట్లో ఇటు ఎమర్జెన్సీ కారణంగా లెఫ్టిస్ట్ పార్టీలు, దాంతోపాటు రైటిస్ట్ పార్టీలు మేమే ఎక్కువగా ఇబ్బంది పడ్డాం, మేమే జైలు పాలాం అంటూ కూడా చెప్తున్నారు. అసలు ఏంటి సిచ్యువేషన్? ప్రజల కంటే కూడా మమ్మల్ని ఎక్కువ జైల్లో పెట్టారంటున్నారు. దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్?
జైల్లో పెడితే పెడతారు ఏంటి దానికి పెద్ద చెప్పటం ఏంటి? దానికి జైల్లో పెట్టారు కనుక ఏం చేయాలి? జైల్లో పెట్టారు కానీ దానికి మూల్యం చెల్లించాలా జాతి? నన్ను
అంటే వీళ్ళని జైల్లో పెట్టారు కదా.
పెట్టారు జైల్లోను. వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి డిటైన్గా వెళ్ళింది నేనే. నేను వెళ్ళి నన్ను గవర్నమెంట్ వదిలిపెట్టలా, నేను పోరాడి కోర్టులో మరి హెబియస్ కార్పస్ పిటిషన్ వేసి ప్లేయర్ని కూడా పెట్టుకోకుండా నేనే వాదన చేసి 3 బెంచుల దగ్గర తిరిగి నెగ్గి బయటకు వస్తే మళ్ళీ అరెస్ట్ చేశారు. మళ్ళీ అరెస్ట్ చేసి మామూలు సి క్లాస్ జైల్లో పడేశారు. ఆ వారం రోజులు అయిన తర్వాత మళ్ళీ మీసా వాటర్ మళ్ళీ తీసుకొచ్చారు, మళ్ళీ అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో నేను మరి నాకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్ వచ్చింది ఎండీ చదవటానికి. ఇంటర్వ్యూకి పంపలేదు, నన్ను జైల్లో ఉంటాను. పోనీ ఇంటర్వ్యూ జైల్లో పెట్టమంటే దానికి ఒప్పుకోలేదు ప్రభుత్వం. లేదు అది కాదు, లేకపోతే పోలీస్ ఎస్కార్ట్ తోటి పంపండి అంటే దానికి ఒప్పుకోలే. ఇంటర్వ్యూ వాయిదా వేయమంటే దానికి ఒప్పుకోలే. మరి నేను అక్కడ జైల్లో లేకుండా ఉన్నట్టయితే నేను ఎండీ పూర్తి చేసి ఉండేవాడిని కదా, ఈ దర్జాగా బతికుండేవాడిని కదా. నేను జైలు నుంచి వచ్చేపాటికి మా classmates majority 70% of my classmates అమెరికాను ఇంగ్లాండ్ వెళ్ళిపోయారు, వేల కోట్ల రూపాయలు సంపాదించారు. నేను ఈ వాలంటీర్ ఉద్యోగం చేస్తూ తిరుగుతున్నా 50 ఏళ్ళ మట్టి. అందుకని ఇంత నేనే ఏదో కోల్పోయానని చెప్పి బాధపడకుండా ఉన్నాండి. వీళ్ళంతా నాకేదో పోయింది పోయిందంటే ఏంటి దానికి పోతే, పాలిటిక్స్లో దిగినప్పుడు మనం అంతా సాక్రిఫైస్ చేసి ఉండాలి. ఇది
సార్, 1977లో ఎమర్జెన్సీని ఎందుకు ఎత్తివేయాల్సి వచ్చింది? వెంటనే ఎన్నికలు నిర్వహించారు. ఆ ఎన్నికల్లో జనతా పార్టీ పవర్లోకి వచ్చింది. ఏం చెప్తారు?
77లో అసలు ఎందుకు మళ్ళీ ఎమర్జెన్సీ ఎత్తేసి ఎన్నికలు పెట్టాల్సి వచ్చిందంటే, ఇది చాలామంది ఏదో ఇది అంతా మా ప్రతిభ మా ప్రతిభ అనుకుంటారు. దాంట్లో ఇన్ బిట్వీన్ the lines చదివితే అర్థమయ్యేది ఏంటంటే, తెలిసింది ఏంటంటే, ఇందిరాగాంధీ యొక్క ప్రభావం తగ్గిపోతూ ఉంది, అలరి ఎక్కువ అవుతూ ఉంది. అలరి ఎక్కువ అవుతూ ఉంటే దాని మీద ఏం చేసిందామె, ఇతర దేశాల్లో కూడా అడుగుతున్నారు. లార్డ్ మౌంట్ బాటన్ వాళ్ళు కూడా బీకే నెహ్రూ మనకి ఇంగ్లాండ్లో హై కమిషనర్గా ఉంటే లండన్లో ఆయన ఏదో పార్టీలో కనపడితే అడిగాడంటే, ఏమయ్యా you arrested all of my friends in ఇండియాలో మా స్నేహితులు అందరినీ జైల్లో పెట్టారు మీరు, ఎలాగ ఇదంతాను, ఇది ఎట్లా ప్రజాస్వామ్యం మీరు అని చెప్పి వాళ్ళు గూటించిన పరిస్థితి. అదే మాదిరిగా లేబర్ పార్టీ పార్లమెంట్ మెంబర్స్ అందరూ కూడా ఇండియాలో జరుగుతున్న దాన్ని విమర్శ చేయటం. ఆ వాళ్ళు కార్టరు ప్రెసిడెంట్గా ఎన్నికైతే భారతదేశాన్ని రమ్మని ఆహ్వానిస్తే ప్రజాస్వామ్యం లేని దేశానికి నేను రానని చెప్పి ఆయన తిరస్కరించడం, ఇవన్నీ జరుగుతున్నాయి బయట. ఇది ఇలా జరుగుతూ ఉంటే ఒక పక్కన సుబ్రహ్మణ్య స్వామి, రెండో పక్కన జార్జ్ ఫెర్నాండెస్ బయట దేశాల్లో ఎమర్జెన్సీని గురించి ప్రచారం చేయటం. అందుమూలన అక్కడ మన ప్రతిష్ట దెబ్బతింది ఒక భాగం. రెండో భాగం ఏంటంటే ఇందిరాగాంధీ ఆమె కూడా మరి మా ఆలోచనలో పడిందో మరి ఏం చేసిందో, ఈ మన కంచి స్వాములారిని చూడటానికి వెళ్ళింది. కంచి స్వాములారిని చూడటానికి వెళ్తే కంచి స్వాములారు ఆడ మనుషులు వస్తే, మహిళలు వస్తే ఎదురుగుండా కూర్చోరంట. కూర్చోకుండా అక్కడ ఒక మధ్యలో నీళ్లు ఏదన్నా ఉంటే ఆ నీళ్ళు అవతల కూర్చోబెడతారంట. ఒక నుయ్యి ఉందంట, ఆ నుయ్యి అవతల కూర్చోబెట్టారు. కూర్చోబెడితే ఆమె గంటన్నర సేపు కూర్చుంటే 90 నిమిషాలు కూర్చుంటే ఆయన తలకాయ పైకెత్తి ఆమె చూడలే. చూడకపోతే స్వాములవారికి నా మీద కోపం వచ్చింది, నా మీద ఆయనకి అసహ్యం వేసిందని చెప్పి కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని ఏడ్చింది ఆమె. ఏడ్చిన తర్వాత జిడ్డు కృష్ణమూర్తి గారు, ఆధ్యాత్మిక గురువు జిడ్డు కృష్ణమూర్తి గారు చూడటానికి నేను ఇండియా వస్తున్నాను, ఆయన ప్యారిస్లోనే అక్కడ ఉంటాడు అని పుప్పుల జయ గారికి ఉత్తరం రాశాడు. నేను అదే వస్తే నేను వస్తానని చెప్పి రాస్తే ఉత్తరం రావచ్చు అంటాడు.
జనతా పార్టీ పవర్లోకి వచ్చింది
రావచ్చు అంటే అడిగి చెప్పమంటాడు. అడిగి చెప్పమంటే ఇందిరాగాంధీని అడుగుతాడు. అడుగుతుంది ఆమె, రమ్మను కృష్ణాజీ వస్తే అభ్యంతరం ఏముందని అంటాడు. ఆయన ఏం చెబుతాడు, నేను వస్తే నాకు నోటికొచ్చింది మాట్లాడతాను కదా, నా ఆలోచనలు మీకు తెలుసు, నా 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 ఆలోచనలు మీకు తెలుసు కదా, ఈ ఆలోచనల ప్రకారం స్వేచ్ఛ లేకపోతే లిబర్టీ దాని గురించి నేను మాట్లాడతాను, మాట్లాడితే కష్టం తగులుతున్నామని అంటాడు.
జనతా పార్టీ పవర్లోకి వచ్చింది.
వచ్చిన తర్వాత పుప్పులు జక్కిన ఇంటికాడ గెస్ట్గా ఉంటాడు ఆయన. గెస్ట్గా ఉంటే ఇందిరాగాంధీ ఒకరోజు సాయంత్రం పూట సడన్గా వస్తుంది చూడటానికి. ఎలాగ వస్తుంది, ఎస్కార్ట్ కూడా, పోలీస్ ఎస్కార్ట్ కూడా లేకుండా, సెక్యూరిటీ లేకుండా వచ్చిన తర్వాత ఆయన డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటే గదిలో తీసుకెళ్ళి మాట్లాడతాడు. ఏమ్మా ఏం జరుగుతుందమ్మా, చెడు పేరు వస్తుంది నీకు, ఇదంతా ఏమిటి, ఇదంతా ప్రజాస్వామ్యం లేకుండా భారతదేశంలో అని చెప్పి కోకలేస్తే, ఏం చేయమంటావు, నేను పులి మీద స్వారీ చేస్తున్నా, నేను దిగానా పులి నన్ను మింగేస్తుంది, అందుకని ఏం చేయాలో తెలియకుండా ఉందని అంటాడు. అంటది అంటే నువ్వు ఒక మార్గం ఆలోచించాలి, పులి మీద నుంచి దిగాలి, స్వారీ నుంచి దిగిన తర్వాత పులి నిన్ను మింగకుండా బయటపడాలి, ఏదో ఒకటి చేయి దానికి అని చెప్పి కోపడతాడు. కోపడ్డ తర్వాత ఆమె వలవల ఏడ్చి బయటకు వస్తూ ఉంటుంది. బయటకు వస్తా అంటే ఏడవటం, కళ్ళమ్మ నీళ్లు పెట్టుకోవడం ఆమె మనవరాలు చూస్తుంది, పుప్పులు చేయగల మనవరాలు. అది చూసిన తర్వాత ఆమె చూసిందని చెప్పి, ఆ పిల్ల చూసిందని చెప్పి ఆమె సైకిల్ దొక్కుతూ ఉంటుంది, 3 చక్రాల సైకిల్, గబుక్కుని మళ్ళీ కళ్ళజోడు పెట్టుకుంటుంది. అలాగా పుప్పులు జయకర్ ఇంటికాడ మొన్న జిడ్డు కృష్ణమూర్తి గారు హితబోధ చేయటం, మరి కంచిస్వాములు వారేమో అసహించుకోవటం, తర్వాత ఈ దేశంలో అలరగా ఉందని చెప్పి బయట వాళ్ళు కూడా మాట్లాడటం, వీటన్నింటి కూడా ఇంకో సంఘటన జరిగింది. ఏంటంటే ఆ సంఘటన ఎంత ముజిబుర్ రహమాన్ని తీసుకొచ్చి ప్రధానమంత్రిగా అక్కడ బంగ్లాదేశ్ పురుడు పోసినప్పటికీ కూడా ఆగస్టు 15వ తారీఖున ఆ బంగ్లాదేశ్లో మన ముజిబుర్ రహమాన్ని మొత్తం హత్య చేసేసి సఫా చేసేసాళ్ళు, ఆక్రమించేశారు అవతల పార్టీ వాళ్ళు. అది జరిగింది. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం లేదనుకున్న పాకిస్తాన్లో కూడా ఎన్నికలు జరిగినాయి. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఎన్నికలు పెట్టకపోతే తప్పని పరిస్థితి అయ్యి ఎన్నికలు పెట్టింది. ఎన్నికలు పెట్టి పోలీసు అధికారులు ఏం చేస్తుంటారు, వాళ్ళు డ్రైవ్ చేశారు. ఎన్నికలు పెడితే తరుణం మంచిగా ఉంది మనకి, నెగ్గుతాం మనం, అపోజిషన్ పార్టీస్ వాళ్ళు కూడా తయారుగా లేరు. So they are caught unawares. వాళ్ళు కళ్ళు తెరిచే లోపలే మనం ఎన్నికలు పెట్టేసి మళ్ళీ అధికారంలోకి వద్దామని పెట్టించారు. నెగ్గుతామని చెప్పి ఆశతోటి పెట్టింది. చివరికి వచ్చేపాటికి ఈ 4 పార్టీలు 5 పార్టీలు ఏకమయ్యి జనతా పార్టీ పేరుతో వాళ్ళు పోటీ చేశారు. పోటీ చేసి వాళ్ళు బ్రహ్మాండంగా నెగ్గారు. ఇందిరమ్మ ఓడిపోయింది. ఈ నేపథ్యంలో ఇందిరమ్మ ఓడిపోయిన తర్వాత మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రి అయ్యారు.
ఇందిరాగాంధీ ఒక నియంత, ఎమర్జెన్సీ విధించారు, అనేక నిర్బంధాలు చేశారంటున్నారు. సో 1977లో జనతా పార్టీ పవర్లోకి వచ్చింది. సో మళ్ళీ 3 years span of 3 ఇయర్స్లోనే మళ్ళీ ఎలక్షన్స్ జరిగినాయి. 1980లో ఎలక్షన్ జరిగిన మళ్ళీ ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
వచ్చింది.
ఎట్లా సాధ్యం? ఎందుకంటే ఇంతమంది దేశవ్యాప్తంగా ఇన్ని నిరసనలు, ఇన్ని ఆందోళనలు, పార్టీలు కావచ్చు, లేకపోతే స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఇతరత్ర అందరూ కూడా ఇందిరాగాంధీని ఇంత వ్యతిరేకించారు. ఇంత జరిగినప్పుడు కూడా మళ్ళీ స్పాన్ ఆఫ్ 3 ఇయర్స్లో ఆమె పవర్లోకి వచ్చారు. ఏంటి
స్పాన్ ఆఫ్ 3 ఇయర్స్ కాదు, స్పాన్ ఆఫ్ 2 ఇయర్స్లోనే జరిగింది. లేదు, 80 జనవరిలోనే ఎన్నికలు పెట్టారు. ఎందుకు జరిగిందంటే వీళ్ళు వేసుకున్న అంచనా ఏంటి, ఈ 4-5 పార్టీలు కలిసిన దాంట్లో కూడా చిత్తశుద్ధిగా మనం కలిసామని చెప్పి హృదయపూర్వకంగా కలిసిన దాఖలాలు లేవు అక్కడ. ఏదో అవసరం కొత్తకి కలిశారు ఒక భాగం. రెండో భాగం ఏంటంటే ఇందిరాగాంధీ పని అయిపోయింది, ఆ ప్రజల్లో ఆమె గురించి ఏం లేదు అని చెప్పి ఆమెది అయిపోయింది కనుక మళ్ళీ ఉన్న దాంట్లో మన వాటా ఎంత, ఎవరి వాటా ఎంత అని చెప్పి ఎవరికాళ్ళు దాన్ని అసర్ట్ చేసుకోవడం మొదలుపెట్టి వాడి మీద వీడు, వీడి మీద ఆడు, ఇంకొకడు ఇంకొకడు కీసులాటలు మొదలైనవి. కీసులాటలు మొదలవడంతో వాస్తవానికి వాళ్ళ గవర్నమెంట్, మన మొరార్జీ దేశాయ్ గారి గవర్నమెంట్లో చాలా హేమాహేమీలు ఉన్నారు. మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్, లేకపోతే వాజ్పేయి, మధు దండవతే, లేకపోతే జార్జ్ ఫెర్నాండస్, ఇటువంటి వాళ్ళంతా మహానుభావులు ఉన్నారు అక్కడ. హెచ్ఎం పటేలు, ఇంతమంది మహానుభావులు ఉన్నప్పటికీ కూడా మరి
మీరు చెప్తున్న పేర్లు సాధారణ పేర్లు కాదు, ఎందుకంటే చాలా పెద్ద పేర్లు అవి. రాజకీయంగా కూడా వాళ్ళందరూ ఉద్దండులు. సో ఇంతమంది ఉన్నప్పటికీ కూడా ఇటు జనతా పార్టీ పవర్ కోల్పోవటం, ఇంత వ్యతిరేకత మీరు చెప్తుంటే మూట కట్టుకుంటున్న ఇందిరాగాంధీ పవర్లోకి రావటం, ఈ రెండు అంశాలకు సంబంధించి మీరు క్విక్గా ఏమి మీరు అనాలిసిస్ చేశారు?
ఉన్నప్పటికీ కూడా తర్వాత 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 క్విక్గా ఒక మాటలో కాదు లేదు అది. తర్వాత ఎందుకు జరిగింది ఎలాగని ఆలోచన చేసినప్పుడు వాళ్ళల్లో వాళ్ళు కీచులాడుకోవడం మూలాన దాని ప్రభావం పరిపాలన మీద కూడా పడింది. ఎలాగ పడిందంటే ఉదాహరణకి ఇందిరాగాంధీని అరెస్ట్ చేయాలని అనుకున్నారు. అరెస్ట్ చేయాల్సి వస్తే దాన్ని మిస్ హ్యాండిల్ చేశారు. మిస్ హ్యాండిల్ చేసి ఎగతాళి వేళాకోళం కింద తీసుకొచ్చారు. ఆమెను అరెస్ట్ చేసి తీసుకెళ్తా అంటే రైలు గేట్ వేసి ఉంటుంది. రైలు గేట్ వేసి ఉంటే ఆగింది కారు. ఆగితే తలుపు తీసుకుని కింద దిగింది ఆమె. దిగి తూము మీద కూర్చుంది ఆమె. ఎక్కమంటే ఎక్కదు. అలాగా దాని మీద మీమాంస. అది అయిపోయిన తర్వాత కోర్టు నుంచి మళ్ళీ వెంటనే విడుదల కావటం, ఇవన్నీ జరిగినాయి. అందుకని వీళ్ళకి అసలు పరిపాలన చేయడం చేత కాదురా అనే పరిస్థితి తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు కుమ్ములు ఆడుకోవడం వలన ఇదంతా అయిపోయి వాళ్ళు కొంతమంది ఎదురు తిరిగి మొరార్జీ పనికిరాడని చెప్పి చరణ్ సింగ్ని తీసుకుని ప్రధానమంత్రిగా చేశారు. ఆయనకి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తానని చెప్పి బహిరంగంగా ప్రకటించి మద్దతు ఇచ్చి తీరా విశ్వాస తీర్మానం తీసుకునే రోజున వాళ్ళు రాకుండా తప్పుకుంటే ఆయనకి దాంట్లో మెజార్టీ లేక ఆయన రాజీనామా చేశాడు. ఎన్నికలకి వెళ్ళాల్సి వచ్చింది. ఎన్నికల్లో వీళ్ళు తెల్లముఖం వేశారు, మళ్ళీ ఆమె తిరిగి నెగ్గింది, అధికారంలోకి వచ్చింది. అది జరిగింది అక్కడ.
సో ఓవరాల్గా మీరు ఫస్ట్ నుంచి కూడా ఇదంతా దగ్గర నుంచి చూశారు, మీరు ఉద్యమంలో పాల్గొన్నారు, ఎమర్జెన్సీ టైంలో ఉన్నారు, మీరు జైలుకి వెళ్ళారంటున్నారు. సో మొత్తం ఒక వ్యూ పాయింట్ లాగా చెప్పండి, అసలు ఏంటి భారతదేశంలో అప్పుడు జరిగిన తప్పిదాలు ఏంటి, అసలు ఇందిరాగాంధీ చేసిన తప్పులు ఏంటి, షార్ట్గా ఒకటి చెప్పండి.
అసలు ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ఇంత జరిగినప్పటికీ కూడా ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, పార్లమెంటరీ విధానాన్ని నిలబెట్టింది ఎవరంటే, దాని హీరో ఎవరంటే సామాన్య ఓటరాడు. సామాన్య ఓటరు చర్చిలు చెప్పాడు. వాడు సామాన్య ఓటరు చిన్న పెన్సిల్ పట్టుకుని ఎలక్షన్ బూత్లోకి వెళ్ళేసి వాడు చిన్న మార్క్ వేస్తే ఆ మార్కుని బట్టి వ్యవస్థను మార్చే పరిస్థితి భారతదేశంలో ఉంది. A small fellow, little fellow going with a small pencil into the small booth and giving a mark, దాని మూలాన వ్యవస్థను మార్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే 100 దేశాలు మీకు చెప్పినట్టుగా ఎందుకు ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికింది అని మనం ఆలోచన చేసినట్టయితే, మన స్వాతంత్రోద్యమంలో ఉన్న ఫ్రీడమ్ స్ట్రగుల్లో ఉన్న లీడర్షిప్లో హెచ్చు భాగం ఆక్స్ఫోర్డ్, కేంబ్రిడ్జ్లో చదువుకున్న వాళ్ళు. వాళ్ళు ఆక్స్ఫోర్డ్, కేంబ్రిడ్జ్లో చదువుకోవటం వలన అక్కడ పార్లమెంట్ ఎలాగ నడిచింది, లండన్లోను తీర్మానాలు ఎలాగ పెడతారు, చర్చ ఎలాగ జరుగుతుంది అనేది క్షుణ్ణంగా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు అప్పుడు.
కొంతమంది చెప్తూ ఉంటారు సార్, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కొంతమంది కింద స్థాయి వ్యక్తులు, అంటే ఆమె పక్కనున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా కొంత తప్పుదోవ పట్టించారు ఆమెని, కొంత రాంగ్ గైడెన్స్ ఇచ్చారంటూ కూడా చెప్తూ ఉంటారు.
కాదు కదా,
దాని కారణంగా కొన్ని ఆమె నిర్ణయాలు మిస్టేక్ అని ఎమర్జెన్సీకి దారి తీసింది అంటారు. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
ఎమర్జెన్సీ దావి తీసింది. ఎమర్జెన్సీకి అలహాబాద్ హైకోర్టు జడ్జిమెంటే కీలకమైంది. వాళ్ళ కిందాళ్ళు పయ్యాళ్ళు సలహా, హైకోర్టు తీర్పు, ఈ కిందాళ్ళు పయ్యాళ్ళు సలహా చేయడం, ఆ సలహా చెప్పింది కరెక్టా కాదని చెప్పి చూసుకోవాల్సిన బాధ్యత నాయకత్వానికి ఉంటుంది కదా.
అలహాబాద్ కోర్టు.
చూసుకోలేకపోయింది, అయిపోయింది, పోయింది అది. తర్వాత ఈ నేపథ్యంలో దాన్ని ఆ సవరణ జరిగింది. మళ్ళీ దాన్ని ఎమర్జెన్సీ మళ్ళీ పెట్టడానికి వీలు లేకుండా జనతా పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు బందోబస్తు చేశారు, రాజ్యాంగానికి రక్షణ కల్పించారు, కావాల్సిన అమెండ్మెంట్స్ అన్నీ తీసుకొచ్చారు. మళ్ళీ వాళ్ళు ఎమర్జెన్సీ పెడదామన్నా సాధ్యం కాదు ఇప్పుడు. ఇక అందువలన మళ్ళీ ఏదో పెద్ద ప్రమాదం వస్తుందని అనుకుంటా లేదు. మన తర్వాత చిన్న పాకిస్తాన్లో ఏమైపోయింది, తర్వాత లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో ఏమైంది, శ్రీలంకలో ఏమైంది, పక్కనున్న బర్మాలో ఏం జరిగింది, మరి ఎన్ని దేశాలు ఇటలీ నుంచి ఈజిప్ట్ వరకు అన్ని దేశాల్లో పోయినాయి కదా దాదాపుగాను. తర్వాత జర్మనీ ముక్కలైపోయింది, మళ్ళీ కలిసింది. తర్వాత రష్యా గర్జించు రష్యా, గాండ్రించు రష్యా అనే రష్యా 23 రాజ్యాలు అయిపోయింది. ఈ నేపథ్యంలో ఈ భారతదేశం ఇంతకాలం బతికిందంటే దానికి ప్రధానమైన కారణం సామాన్యమైన ఓటరు, వాడికి జేజేలు పలకాలి మనం.
అలహాబాద్ హైకోర్టు ఇందిరాగాంధీ ఎంపీగా ఉన్న విధానాన్ని చెల్లదంటూ కూడా తీర్పిచ్చింది. సో ఇక్కడే బీజం పడిందంటూ కూడా చెప్తున్నారు. దాంతోపాటుగా ఇటు ఎమర్జెన్సీ టైంలో తాను కూడా జైలుకు వెళ్ళానంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ శివతో వాసు, TV9 Hyderabad.